గారు పక్కా ఇల్లే కాదు, ప్రతి గ్రామంలో సిమెంట్ రోడ్లు ఉండాలా, స్కూల్స్ ఉండాలా, ఓహెచ్ఎస్ఆర్ ట్యాంకులు ఉండాలి అనేది ఆయన ఒక నినాదం తీసుకుని ఈరోజు ముందరికెళ్తాం జరుగుతుంది. ఈరోజు ఒక్కసారి మీరు చూస్తే నాకు పంచ మన పంచాయతీలో పంచాయతీ ఆఫీస్ గురించి ప్రశ్న వేస్తాం జరిగింది. మొదటి ప్రశ్నకి సమాధానం అవునండి. రెండో ప్రశ్నకి సమాధానం ఆ వివరాలు జిల్లాల వారీగా వివరాలు మీ ముందర పెడతాం జరిగింది. మూడో ప్రశ్నకి సమాధానం ఈరోజు పంచాయతీకి వచ్చే ఫైనాన్స్ గ్రాంట్ డబ్బులు కానివ్వండి, ఇంకో పక్కన గ్రామ పంచాయతీ డబ్బులు కానివ్వండి, అదేవిధంగా స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్లు కానివ్వండి, ఎంపీ ల్యాడ్లు కానివ్వండి, ఉపాధి హామీ డబ్బులు కానివ్వండి, ఇవన్నీ జోడించి ఈరోజు మన కార్యాచరణ తీసుకుంటాం జరుగుతుంది. ఒక్కసారి మనందరం ఒక్క ఆలోచిస్తే మన రాష్ట్రంలో పన్నెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఇప్పటికీ ఎనిమిది వేల ఆరు వందల నలభై గ్రామ పంచాయతీలు, అంటే రెండు వేల పద్నాలుగు పద్నాలుగు నాటికి ఎనిమిది వేల ఆరు వందల నలభై గ్రామ పంచాయతీలో సొంత బిల్డింగ్లు ఉన్నాయి. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఆనాడు కాంగ్రెస్ హయాంలో ఉన్నప్పుడు కేవలం నాలుగు వందల డెబ్బై రెండు గ్రామ పంచాయతీలో పంచాయతీ బిల్డింగ్ కట్టడం జరిగింది. అది కూడా పది కోట్లే ఖర్చు పెడతాం జరిగింది. మనం నాయకుడు chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే మూడున్నర సంవత్సరాల్లో పదహారు వందల ఇరవై ఎనిమిది గ్రామ పంచాయతీ బిల్డింగ్లు కట్టడం జరిగింది. అంటే మూడే మూడు మూడున్నర సంవత్సరాల్లో నాలుగు రేట్లు, ఫోర్ టైమ్స్ పదహారు వందల గ్రామ పంచాయతీలు, పదహారు వందల ఇరవై ఎనిమిది గ్రామ పంచాయతీలు కట్టడం జరిగింది. ఇంకా మనం కట్టాల్సింది పదమూడు వందల ఏడు గ్రామ పంచాయతీలు కట్టాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు అండర్ కన్స్ట్రక్షన్ ఎనిమిది వందల డెబ్బై ఒక్క గ్రామ పంచాయతీ భవనాలు ఉన్నాయి. మనం దీనికి ఇప్పటికీ గడిచిన మూడున్నర సంవత్సరాలు నూట ముప్పై కోట్లు ఖర్చు పెడతాం జరిగింది. రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి గారి ఆలోచన ఒకటే, ప్రతి గ్రామ పంచాయతీలో నూరుకి నూరు శాతం ఇన్ఫ్రాస్ట్రక్చర్ పూర్తి చేయాలి. గ్రామ పంచాయతీ భవనాలేమి, సిమెంట్ రోడ్లు, తాగునీటి సమస్య పరిష్కారం చేయాలా, ఎల్ఈడి వీధి దీపాలు ఏర్పాటు చేయాలా, అంగన్వాడీ బిల్డింగ్లు కూడా పూర్తి చేయమని ముఖ్యమంత్రి గారు ఆదేశాలు జారీ చేస్తాం జరిగింది. ఇక్కడున్న సభ్యులందరినీ ఒకటే హామీ ఇస్తున్నా, రెండు వేల పంతొమ్మిది నాటికి నూరుకి నూరు శాతం అన్ని గ్రామ పంచాయతీలో భవనాలు పూర్తి చేస్తానని చెప్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫటాఫట్ న్యూస్.